అయోధ్య రామ మందిరం అండి. ఆ అయోధ్య రామ మందిర్కి అయితే ఇంకా బయలుదేరామండి. ఫస్ట్ మేము కుంభమేళ వెళ్ళాం కదండి. కుంభమేళ నుంచి మేము కాశీకి అయితే వెళ్ళాము. కాశీ నుంచి అయోధ్య రావడానికి చాలా ఇబ్బందులు పడిపోయాము. అక్కడ మా బస్సుకు అయితే చాలా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకున్నట్టుగా ప్రయాణం సాగిపోయిందండి. చాలా ముప్పై నాలుగు ముప్పై రెండు గంటలు అయితే పట్టిందండి. మామూలుగా అయితే మనకి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో వెళ్ళిపోతాము. కానీ ఆ జనాలకి ఆ ట్రాఫిక్కి అయితే ట్రాఫిక్ ఫుల్ ఉందండి. కాకపోతే మాకు ముప్పై రెండు గంటలు పట్టింది. ఆరు ముప్పై రెండు గంటలు పట్టిన కట్టడం వల్ల బస్సులో కొంతమంది అయితే వద్దు వెనక్కి వెళ్ళిపోదాం వెనక్కి వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళాక దర్శనాలు అవుతాయో కావో, ఎన్ని రోజులు పడుతుందో, మళ్ళీ ఇంకా మనం వెళ్ళి వెనక్కి వచ్చేటప్పుడు కూడా ఇబ్బ-, ఇదే ఇబ్బందులు పడితే చాలా కష్టమవుతుంది, వద్దు వద్దు అని గోల చేశారు. కొంతమంది మాత్రం కాదు మేము ఇక వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే అని బాగా జిద్దు చేశారండి. అంటే మొండితనం చేశారు. సరే మా ఆ దేవుడి దయ వల్ల వాళ్ళ నోటి వాక్యం వల్ల ఎట్లాగైతే అయోధ్య అయితే వెళ్ళామండి. చా-, కానీ అక్కడ వరకు వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ వెళ్ళాకైతే చాలా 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 ఆనందం కలిగిందండి. అయోధ్య మందిరం ఇంత మంచి మందిరము, ఇంత మంచి దే-, ఈ దేవుడి దర్శనం మిస్ అయిపోయే వాళ్ళంగా అనిపించింది. అందుకని మిగతా వాళ్ళందరూ కూడా ఆ వెళ్దామని మొండికేసిన వాళ్ళని అయితే ఇక చేతులు ఎత్తి దండం పెట్టామండి. చాలా thanks చెప్పాము వాళ్ళందరికీ. ఎలాగైతే అయోధ్య మందిరం అయితే చూసామండి. నిజంగా అండి చాలా చాలా బాగుంది. నిజంగా నిజంగా శ్రీరాముని సన్నిధిలో మనం ఉన్నాము, శ్రీరాముడు ఇక్కడ నిజంగా కొలువై ఉన్నాడు అన్నట్టుగా చాలా బాగుందండి టెంపుల్. అప్పుడైతే పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారండి. అయోధ్యలో ఫుల్ పబ్లిక్ అనమాట. అసలు ఒక నాలుగైదు కిలోమీటర్ వరకు కూడా మనుషులు నడవటం కాదండి, తో అలా వాళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు. లైన్లో నిలబడితే వాళ్ళే తీసుకెళ్ళిపోతున్నమాట. అలా ఉందనమాట. కొ-, మన పబ్లిక్ అయితే ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. ఇంకా మాకైతే దేవుడి దయ వల్ల మాకైతే మా అక్కయ్య కొడుకున్నాడండి, సతీష్ అని, డిఎల్ఆర్లలో పనిచేస్తాడు. తను కార్డు ఆఫీస్ నుంచి కార్డు తెచ్చుకున్నాడు. ఆ కార్డు ద్వారా అయితే మేమైతే చక్కగా దర్శనం చేసుకున్నామండి. మేము సైడ్ నుంచి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నాం. మాకైతే ఒక దర్శనం మొత్తానికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. మిగతా వాళ్ళకైతే త్రీ ఫోర్ అవర్స్ కూడా పట్టింది. ఇంకా అలాగని మీ మా ఫ్యామిలీ, సవంతి ఫ్యామిలీ, సతీష్ వీళ్ళు అందరం అయితే మేమైతే లైన్లో ఫ్యామిలీ అని చెప్పేసి మా అక్కయ్య కొడుకు కదండి, మా అక్కయ్య కూతురు ఫ్యామిలీ, మేము, ఆ, మా మమ్మీ డాడీ అని మమ్మల్ని కూడా చెప్పేసి అట్లాగా ఇంకొక జంటనైతే తీసుకొని వెళ్ళామండి. ఇంతమంది మొత్తం ఎనిమిది మంది తొమ్మిది మంది అయితే వెళ్ళి దర్శనం చేయించాడు మా అక్కయ్య కొడుకు. వాడి దయ వల్ల అయితే మాకు చాలా తొందరగా దర్శనం అయిపోయింది. ఇక లైన్ అయితే చూసారు కదండి, ఫుల్ లైనింగ్ అనమాట, లైన్ అనమాట. చాలామంది పబ్లిక్ అయితే.